ఈ ప్రెస్ మీట్ యొక్క ప్రధాన ఉద్దేశం ఏంటంటే, మరి ఈ నెల ఇరవై ఏడవ తేదీన జరగబోతున్నటువంటి ఉభయ గోదావరి జిల్లాల పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల్లో మరి సోషల్ జస్టిస్ ఫోరం పక్షాన, అదేవిధంగా కాపు ఐక్యవేదిక, బీసీ ఐక్యవేదిక, ఈడబ్ల్యూఎస్ ఫెడరేషన్ పక్షాన మరి జోళ్ళ తారక రామారావు గారు, జేటీ రామారావు గారు ఆయనకి మా యొక్క సంపూర్ణమైనటువంటి మద్దతు తెలియజేస్తూ ఈ యొక్క ఉభయ గోదావరి జిల్లాల పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల్లో మరి పట్టభద్రులు, ఉద్యోగులు, ఉపాధ్యాయులు, మేధావులు అంతా కూడా ఈ యొక్క సోషల్ జస్టిస్ ఫోరం, కాపు ఐక్యవేదిక, బీసీ ఐక్యవేదిక, అదేవిధంగా ఈడబ్ల్యూఎస్ ఫెడరేషన్ యొక్క న్యాయమైన డిమాండ్స్ ఏవైతే ఉన్నాయో ఆ డిమాండ్స్ని బలపరిచే విధంగా, ఆ డిమాండ్స్కి మీరు మద్దతు ఇచ్చే విధంగా మరి మీరంతా కూడా జేటీ రామారావు గారికి మీ యొక్క మొదటి ప్రాధాన్యత ఓటు వేసి వారిని అత్యధిక మెజార్టీతో గెలిపించాలని చెప్పి సోషల్ జస్టిస్ ఫోరం పక్షాన మరి మేము పట్టభద్రుల గోదావరి జిల్లా పట్టభద్రులందరికీ కూడా నమస్కరించి మనస్ఫూర్తిగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఈరోజు ఎస్జేఎఫ్ పక్షాన న్యాయమైనటువంటి డిమాండ్లు మరి ప్రభుత్వం ముందు ఉంచడం జరిగింది. అదేవిధంగా సార్వజనీన కులాల వారికి, సకల జనులకు సమన్యాయం, సమధర్మం జరగాలనే ఉద్దేశంతో అందరికీ విద్య, ఉద్యోగ, ఉపాధి, రాజకీయ అవకాశాలు జనాభా ప్రాతిపదికగా ఎవరెంతో వారికంతా అనే సూత్రం ప్రకారంగా అమలు చేయాలని చెప్పి ఏకైక డిమాండ్ ఎస్జేఎఫ్ డిమాండ్ ఏంటంటే ఎవరెంతో వారికంత అనేటటువంటి రీతిలో సకల జనులకి, సార్వజనీన కులాల వారికి కూడా సమన్యాయం జరగాలి, సమధర్మం జరగాలి అనేటటువంటి నినాదంతో మరి ఎస్జేఎఫ్ పక్షాన ప్రభుత్వానికి మా యొక్క న్యాయమైనటువంటి డిమాండ్లు నివేదించడం జరిగింది. ఆయా డిమాండ్లని మరి ప్రజల్లోకి ఈ ఈ శాసన మండలి ఎన్నికల ద్వారా తీసుకెళ్లి ప్రజా చైతన్యం ద్వారా మరి యొక్క డిమాండ్లు నెరవేరే విధంగా మేము ముందుకి తీసుకెళ్తా ఉన్నాం. ఈ యొక్క కార్యక్రమంలో ఈ జెట్టి రామారావు గారు యొక్క అభ్యర్థిత్వాన్ని మేము బలపరుస్తూ వారికి మా యొక్క సంపూర్ణ మద్దతుని తెలియజేస్తాం.
మీ పేరు చెప్పండి.
నా పేరు రావి శ్రీనివాస్ అండి, సోషల్ జస్టిస్ ఫోరం రాష్ట్ర కన్వీనర్.
స్టార్ట్ చేయండి.
అందరికీ నమస్కారం. పాత్రికేయ మిత్రులందరికీ స్వాగతం. ఈరోజు ఉభయ గోదావరి జిల్లాల పట్టభద్రుల నియోజకవర్గ ఎమ్మెల్సీ ఎన్నికల్లో ప్రజా సంఘాల జేఏసీ అధ్యక్షులు, అభ్యుదయవాది, ఉద్యమకారులు, కోనసీమ ముద్దుబిడ్డ, కాపు బిడ్డ మహారాష్ట్రీ గౌరవనీయులు జోళ్ల తారక రామారావు గారు పోటీ చేయటం శుభ పరిణామం, శుభ సూచకం. ఎందుకంటే ఈ రాష్ట్రంలో ఎమ్మెల్సీ ఎన్నికలు జరుగుతుంటే మరి ఎక్కడా కూడా తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు బీసీలకు అవకాశం ఇవ్వాల. కానీ మేము నిర్ణయించుకున్నాం, కృష్ణా గుంటూరు ఉభయ పట్టభద్రుల నియోజకవర్గం నుంచి మా సోషల్ జస్టిస్ ఫోరం తరఫున బీసీ బిడ్డ, యాదవ్ బిడ్డ గుమ్మా శ్రీనివాస్ యాదవ్ని మరి ప్రతిపాదిస్తూ అతని గెలుపు కోసం పనిచేస్తున్నాం. అదేవిధంగా ఉభయ గోదావరి జిల్లాలో ప్రజా సంఘాల జేఏసీ అధ్యక్షులు, ఉద్యమకారులు జెట్టి రామారావు గారిని బలపరుస్తూ ఆయన ఎన్నిక కోసం సోషల్ జస్టిస్ ఫోరం, కాపు ఐక్యవేదిక, బీసీ ఐక్యవేదిక, ఈడబ్ల్యూఎస్ ఫెడరేషన్ పనిచేస్తుంది. అదేవిధంగా ఉత్తరాంధ్ర ఉపాధ్యాయ ఎమ్మెల్సీ ఎన్నికల్లో సుంకర శ్రీనివాస్ గారికి మొదటి ప్రాధాన్యత ఓటు వేసి గెలిపించవలసిందిగా మా సోషల్ జస్టిస్ ఫోరం, కాపు ఐక్యవేదిక, బీసీ ఐక్యవేదిక పనిచేస్తుంది. మిత్రులారా గమనించండి, ఈరోజు ఈ రాష్ట్రంలో అధికారంలోకి వచ్చి తొమ్మిది నెలలైతే మరి అన్ని రంగాల్లో అన్ని వర్గాలని కూడా మరి న్యాయం చేయడంలో విఫలం చెందారు, వాళ్ళ హామీలు ఇవ్వడంలో విఫలం చెందారు. మరి దానికి మేధావులు, విద్యావంతులు, ఉద్యోగులు, ఉపాధ్యాయులు, పాత్రికేయులు, న్యాయవాదులు, అభ్యుదయవాదులు, ఉద్యమకారులు అందరూ కూడా మనం ప్రశ్నించే గొంతుగా, పోరాడే వ్యక్తులుగా పిడికిళ్ళు బిగించి ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం మరి అన్ని వర్గాలకి సామాజిక న్యాయం, సమన్యాయం, సమధర్మం చేయటం విఫలం చెందాయి. కాబట్టి రేపు మనం ఈ ఎన్నికల్లో తెలుగుదేశం అభ్యర్థుల్ని ఓడించి జెట్టి రామారావు గారిని శాసనమండలికి పంపించాల్సిందిగా అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం. మిత్రులారా గమనించండి, ఈ రాష్ట్రంలో బీసీ రిజర్వేషన్ల అమల్లో అశాస్త్రీయత కొనసాగుతుంది. ఎందుకంటే స్థానిక సంస్థల్లో ముప్పై నాలుగు శాతం రిజర్వేషన్ ఇస్తామంటారు, విద్యా ఉద్యోగాల్లో మాత్రం ఇవ్వరు. మరి ఒకే విధానాన్ని అమలు చేసి ముప్పై నాలుగు శాతం బీసీలకు స్థానిక సంస్థల్లో, విద్యా ఉద్యోగాల్లో, నామినేటెడ్ పోస్టుల్లో కూడా ఇవ్వాలని సోషల్ జస్టిస్ ఫోరం డిమాండ్ చేస్తుంది. అదేవిధంగా బీసీలో మత ప్రాతిపదిక రిజర్వేషన్లు రద్దు చేసి బీసీ నూతన సి గ్రూప్ ఏర్పాటు చేసి ఆ నూతన సి గ్రూప్ లో డిలో ఉన్నటువంటి మరి యాదవులు, తూర్పు కాపులు, గవర్లు, పోలినాటి వెలమలు, కొప్పుల వెలమలకు న్యాయం జరిగే విధంగా, అదేవిధంగా ముస్లింలకు, క్రైస్తవులకు న్యాయం జరిగే విధంగా నూతన బీసీ సి గ్రూప్ ఏర్పాటు చేసి పన్నెండు శాతం రిజర్వేషన్ కల్పించాలి. అదేవిధంగా మిగతా ఐదు శాతం రిజర్వేషన్ కూడా ఏబీసీ గ్రూపులకి కేటాయించాలి. ముప్పై నాలుగు శాతం రిజర్వేషన్ అమలు చేయాలి. అదేవిధంగా ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్లో కేంద్ర విధానాలు, ఎన్డీఏ విధానాలు అమలు చేయకుండా రాష్ట్రం మరి ఆ ఈడబ్ల్యూఎస్ రాజ్యాంగ స్ఫూర్తికి వ్యతిరేకంగా పనిచేస్తుంది. మరి దాన్ని సవరించి ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్లు అమలు చేసి అగ్రవర్ణ, ఓసీ, పేదలైనటువంటి కమ్మ, రెడ్డి, బ్రాహ్మణ, క్షత్రియ, వెలమ, వైశ్య అందరికీ కూడా పేదలకు న్యాయం జరగాలి. ఓసీలో కూడా పేదరిక నిర్మూలన కృషి చేసి సామాజిక న్యాయం జరిగేలా పనిచేయాలి. అదేవిధంగా మిత్రులారా, కాపులు ఉమ్మడి మద్రాసు రాష్ట్రంలో మా బీసీ సోదరులు, మా బీసీలు, కానీ కాపులు మేమంతా కూడా బీసీలుగా ఉంటే ఈ రాష్ట్రం భవిష్యత్తులో బీసీల చేతుల్లోకి రాజ్యాధికారం పోతుందనే కుట్రతోటి, కుతంత్రంతో, కపటంతో మా నుండి మా కాపు సోదరుల్ని బీసీల నుంచి వేరు చేసింది గత ఉమ్మడి మద్రాసు రాష్ట్రంలో ప్రభుత్వం. అదేవిధంగా ఈ రోజు గత ముప్పై సంవత్సరాలుగా మరి కాపు సోదరులు మమ్మల్ని బీసీలో చేర్చాలని ఉద్యమిస్తున్నారు. నేను యాదవ బిడ్డని, బీసీ ఉద్యమకారుణ్ణి. మేము బీసీలలో ఉన్నటువంటి నూట ముప్పై తొమ్మిది కులాలందరూ కూడా కాపు సోదరులు బీసీలో చేర్చాలని స్వాగతిస్తున్నాం. ఎందుకంటే కొంతమంది వ్యక్తులు గతంలో కాపులు బీసీలో చేరుస్తుంటే కోర్టులో రిట్లేసి అడ్డుకున్నారు. అది కరెక్ట్ కాదు. కాపులు బీసీలో చేరిన రోజున బీసీల జనాభా పెరుగుతుంది, బీసీల బలం పెరుగుతుంది, బీసీల ఐక్యత పెరుగుతుంది. నూట నలభై కులాలు అవుతాయి. ఈ రాష్ట్రం బీసీలో చేతిలోకి వెళ్తుంది. ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి పదవి బీసీ వ్యక్తి అయ్యే అవకాశం ఉంది. కావున ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రధాన సమస్య ఏంటంటే బీసీలకి కాపులకి గొడవలొద్దు. బీసీలు కాపులు ఒకటే, ఒక తల్లి బిడ్డ లాంటి వాళ్ళు, వీళ్ళంతా కూడా బీసీలు. కావున భవిష్యత్తులో మరి రాష్ట్ర ప్రభుత్వం మరాఠాలకు ఇచ్చినటువంటి, మహారాష్ట్ర మరాఠాలకు ఇచ్చినట్టు ప్రత్యేకంగా కాపులకి పది శాతం రిజర్వేషన్ కల్పించాలని సోషల్ జస్టిస్ ఫోరం బీసీ ఐక్యవేదిక డిమాండ్ చేస్తుంది. నా పేరు జంగాల సింగరయ్య యాదవ్. నేను social justice forum Andhra Pradesh working chairman ని. అందరికీ ధన్యవాదాలు. జై హింద్.
ఎక్కడ?
సభకు నమస్కారం. జెటి రామారావు, కాంగ్రెస్ పార్టీ నాయకులు మరియు ఏపీ ప్రజా సంఘాల జేఏసీ అధ్యక్షులు. ఆంధ్రప్రదేశ్ శాసనమండలికి సంబంధించి గ్రాడ్యుయేట్ పట్టభద్ర స్థానం నుంచి ఇటీవల ఎలక్షన్ కమిషన్ నోటిఫికేషన్ విడుదల చేసిన సందర్భంగా గోదావరి జిల్లాల మీద, పాత ఉమ్మడి గోదావరి జిల్లాల మీద ఇక్కడ పుట్టి పెరిగిన నాకు ఈ సమస్యల మీద గత కొన్ని దశాబ్దాలుగా జరుగుతున్న ఈ ప్రాంతంలో ఉన్న పెండింగ్ సమస్యల మీద సంపూర్ణమైన అవగాహన ఉంది కాబట్టి బ్యాలెట్లో ఇరవై తొమ్మిదవ నెంబర్కి గ్రాడ్యుయేట్లు, పట్టభద్రులు తమ మొదటి ప్రాధాన్యత ఓటేసి నన్ను శాసనమండలికి పంపించాలని చెప్పి వినమ్రపూర్వకంగా రాజమండ్రి నుంచి మిమ్మల్ని అందరినీ కూడా పేరు పేరున వేడుకుంటా ఉన్నాను. మిత్రులారా, పెద్దలందరూ మాట్లాడారు. అనేక సమస్యల మీద ఇటు జయాంధ్రాలో కానీ, సమైక్యాంధ్రాలో కానీ, అలాగే ప్రత్యేక హోదాలో కానీ, రైల్వే జోన్ విషయంలో కానీ, రాష్ట్ర విభజన అంశంలో కానీ, గోదావరి జలాల కలుషిత అంశంలో కానీ, టూరిజం పరంగా ఆంధ్రప్రదేశ్కి సంబంధించి సంపూర్ణమైన అవగాహనతో ఇటు పగలు రాత్రి మిలిటెంట్ పోరాటమే చేసి నేను ముందుకు వచ్చి ఉన్నాను. అదే సందర్భంలో ఇవాళ గ్రాడ్యుయేట్లు కానీ, కాంట్రాక్ట్ టీచర్స్ కానీ, లెక్చరర్స్ కానీ కాలేజీల్లో అవమానాలకు గురవుతూ ఉన్నారు. కనీస వేతనాలకు గురవడం నోచుకోవడం లేదు. శాసనసభ ఏనాడు కూడా వీళ్ళ సమస్యలు శాసనసభలో చర్చించలేదు. కార్పొరేట్ కళాశాలలో వీళ్ళు నలిగిపోయారు. గ్రాడ్యుయేట్లు వాళ్ళ కూలీల కన్నా, పశువుల కన్నా దారుణంగా వాళ్ళని హింసించారు. ఏ ఒక్క నాయకులు కానీ ఎవరు కూడా గ్రాడ్యుయేట్లు, పట్టభద్రులు, టీచర్లకి అన్యాయం జరుగుతుంది, ఇది ఆపాలి అని ఎవరూ లేదు. వీళ్ళ సమస్యల మీద ఒక కమిషన్ కూడా వేయలేదు. కనీసం వీళ్ళ లేబర్ యాక్ట్ కూడా వీళ్ళు నోచుకోకుండా భయభ్రాంతులకు గురవుతూ నోటీసులు ఇచ్చి ఉద్యోగ భద్రత కూడా లేదు వీళ్ళకి. కనీసం హెల్త్ కార్డులు లేవు వీళ్ళకి. ప్రచారానికి పోతున్నప్పుడు, మేము వెళ్తున్నప్పుడు కూడా చాలా చోట్ల అనేక సమస్యలు చెప్తా ఉన్నారు. అలాగే ఈ ఓటింగ్ విధానం చాలా డిఫరెంట్గా ఉంటుంది. రాబోయే రోజుల్లో చాలా సమావేశాలు మనం పెట్టుకుంటాం. నేను ఇవాళ పెద్దలందరితో కలిసి సమా ముందుగా మీ అందరికీ కూడా తెలియజేయడానికి వచ్చాను. గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నిక స్థానానికి సంబంధించి ఇరవై తొమ్మిదవ బ్యాలెట్లో నా పేరుంది, జేటీ రామారావు పేరుంది. కాంగ్రెస్ పార్టీకి సంబంధించి త్వరలోనే సంపూర్ణ మద్దతు ఏఐసిసి నుంచి, పిసిసి నుంచి కూడా వాళ్ళు చర్చించి నా పేరు కూడా వాళ్ళు పరిశీలన తీసుకుంటారని కూడా చెప్పారు. అంతవరకు నేను ప్రజా సంఘాల వీటిలో కూడా పనిచేస్తాను. ఇంతకాలం ఏంటంటే సభలో రెండు పార్టీలే ఉన్నాయి, రెండు పార్టీలే ఉన్నాయని మాట్లాడుతున్నారు. ఇవాళ మూడో పార్టీ కూడా రాబోతుంది. అమరావతి మీద మేము జెండా ఎగరేయడానికి సిద్ధంగా ఉన్నాం. ఇక్కడ బీసీలు కానీ, కాపులు కానీ, దళితులు కానీ, అణగారిన వర్గాలు, పేద వర్గాలు అందరి అందరి గొంతుకుతో నేను ఉంటాను. అనేక సార్లు మేము చలో అమరావతి పేరుతో మేము ముట్టడించాం. అనేక సార్లు పోలీసులు సెక్షన్ థర్టీ, సెక్షన్ వన్ ఫార్టీతో మా మా గొంతు నొక్కారు. ఇవాళ స్పీకర్ గారి దృష్టికి నేను తీసుకోవడానికి సిద్ధంగా ఉన్నాను. ఇవాళ మాకు మాకు కూటమి అభ్యర్థికి పోటీ కానే కాదు.
ఒకళ్ళిద్దరు మాతో పనిచేసిన అభ్యర్థులు ఉన్నారు, వాళ్ళకి మాకే పోటీ తప్ప కూటమిలో వాళ్ళకి తగులు ఉన్నాయి, చాలా తగులు ఉన్నాయి, చాలా లుకలుకలు ఉన్నాయి. వాళ్ళు వాళ్ళు కొట్లాట్లాడుకుంటున్నారు. ఇవాళ జనసేనకి తెలుగుదేశానికి పట్టలేదు, తెలుగుదేశానికి బీజేపీకి పడట్లేదు. వాళ్ళ ఒకరు ప్రచారానికి వస్తే ఇంకొకరు పాంప్లెట్లు పంచట్లేదు. చాలా అంతర్గత సమస్యలతో వాళ్ళు సతమతమవుతున్నారు. వాళ్ళకున్న సమస్యలు అనేవి, వాళ్ళు ఇచ్చిన హామీలు కూడా అనేక హామీలు ఉన్నాయి. వాళ్ళ వీధుల్లోకి రావడానికి, ప్రచారానికి రావడానికి వాళ్ళ మొహం చూపించలేకపోతున్నారు. వాళ్ళు బీజేపీ నాయకులు కూడా అసలు ఎక్కడున్నారో కూడా తెలియడం లేదు. దయచేసి నేను మిమ్మల్ని అంత గ్రాడ్యుయేట్ ఉభయ గోదావరి జిల్లాలో ఇటు కోనసీమ ప్రాంతంలో కానీ, అటు నరసాపురం కానీ, పాలకొల్లు, భీమవరం, ఏలూరు ప్రాంతాల్లో కూడా నేను పర్యటిస్తా ఉన్నాను. ప్రాజెక్టుల మీద, ఏపీ డెవలప్మెంట్ల మీద నాకు సంపూర్ణమైన అవగాహన ఉంది కాబట్టి గ్రాడ్యుయేట్లారా నన్ను దీవించండి. ఇరవై బ్యాలెట్లో ఇరవై తొమ్మిదో నెంబర్కి మొదటి ప్రాధాన్యత ఓటేసి నన్ను శాసనమండలి గెలిపించాలని, ఇరవై ఏడవ తేదీ జరిగే పోలింగ్ ప్రతి ఒక్కరూ హాజరు కావాలని, ఓటింగ్లో ఎలాంటి పొరపాట్లు తప్పు తప్పులు చేయకుండా ఒకటి ఒకటి నెంబర్ ప్రాధాన్యత ఓటేసి నన్ను గెలిపించాలని కోరుతున్నాను. జెట్టి రామారావు కాంగ్రెస్ పార్టీ నాయకులు మరియు ఏపీ ప్రజా సంఘాల జేఏసీ అధ్యక్షులు. మాకు దీనికి సంబంధించి ఒక టోల్ ఫ్రీ నెంబర్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. Eight nine one nine one six eight double three nine. రాజమండ్రిలోని కార్యాలయం కూడా ఒకటి రెండు రోజుల్లో ప్రారంభిస్తాం. రెండు గోదావరి జిల్లాల్లో కూడా మీ సహకారంతో ముందుకెళ్ళడానికి సిద్ధంగా ఉన్నాం.
అని.